Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
తెలుగు గంగ నంద్యాల ఆఫీస్ నందు GO కి విరుద్ధంగా అక్రమంగా చేసిన బదిలీలను వెంటనే నిలిపివేసి మరలా ప్రభుత్వం వారు జారీ చేసిన ఉత్తర్వుల మేరకు నిబంధనలకు అనుకూలంగా బదిలీలను చేపట్టాలని ఈ సందర్భంగా APNGGOS అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. పర్యవేక్షక ఇంజనీర్ కొత్తగా వచ్చినందువలన వారికి ఉద్యోగుల మీద వారికి అవగాహన లేనందువలన దీనిని ఆసరాగా తీసుకుని NTPA నరసింహారెడ్డి గారు అక్రమ బదిలీలకు తెరలేపడం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ అసిస్టెంట్ AP NGOS అసోసియేషన్ నందు ఆఫీస్ బేరర్ గా అసోసియేషన్ పరిధితో ఉన్న గాజులపల్లె ఉప కార్యాలయానికి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ ఉత్తర్వులు ఉన్నా కూడా పర్యవేక్షక ఇంజనీర్ వారిని తప్పుదోవ పట్టించి ఆయనను వెలుగోడు డివిజన్ కు బదిలీ చేయడం జరిగింది. మేము దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. వెంటనే వారు ఇచ్చిన ఉత్తర్వులను సరిచేసి అసోసియేషన్ పరిధిలో ఉన్న నంద్యాల హెడ్ క్వార్టర్ లోనైనా ఏదైనా కార్యాలయంకు బదిలీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
చేయకోకుండా ఇక్కడ ఆళ్ళగడ్డలో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి వెలుగోడుకేస్తారు. అంటే 10% హెచ్ఆర్ఏ అయినా వాళ్ళని 16% హెచ్ఆర్ఏలోకి తీసుకురావాలా, అట్లాంటిది మళ్ళీ 10% హెచ్ఆర్ఏలకే తీసుకొస్తున్నారు. అంటే అడిగిన వాళ్ళని వేయకుండా అడిగిన వాళ్ళందరినీ వేసేసి దీంట్లో అక్రమాలు జరిగినాయి అనేది కూడా మా నోటీస్కి వస్తుంది. దీంట్లో అక్రమాలు పైన అంటే లావాదేవీలు కూడా జరిగినాయి అనే విషయాన్ని కూడా మా నోటీస్కి తీసుకురావడం జరిగింది. అంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసిన ప్లేసెస్ కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన ప్లేసెస్లో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దయచేసి ఈ అక్రమ బదిలీని ఆపేసి మళ్ళీ దీని మీద మాడిఫికేషన్ ఆర్డర్స్ ఇచ్చి ఎస్సీ గారు మన ఈ NTPA చేసిన దురాగతాలని ఎస్సీ గారు కూడా ఖండించి ఆయన సరైన వ్యక్తులతో ఆయన గైడ్ చేయించుకొని ఈ అక్రమ బదిలీలకి తెరదింపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
తెలుగు ఆఫీస్ నందు నిన్న మొన్న జరిగినటువంటి అక్రమ బదిలీలను మన NTPA sir గారు ఎస్సీ గారిని తప్పుదోవ పట్టించి కొన్ని మిడ్ నైటే తీసుకొచ్చి జీవోలు లేని జీవోలు పెట్టి మాడిఫికేషన్ చేయడం జరిగింది. అందులో APNGOS ఒక సభ్యుడిని కలెక్టర్ నుంచి ఆథరైజ్డ్గా ఇక్కడ ప్రొసీడింగ్స్ కూడా పంపించి అవి కూడా చూపించాడు మాకు, ఇదా వచ్చాడండి అని. ఆ చూపించిన కూడా మేము చెప్పి చేస్తాలే అని చెప్పి నిన్నటి వరకు సాయంత్రం వరకు అదే మాట చెప్పి ఈరోజు అవి కావు ఇవి కావు అని అది కరెక్ట్ కాదు. నరసింహారెడ్డి సార్ గారు, NTPA గారు, మీరు దయచేసి మేల్కొని ఇప్పటికైనా ఎస్సీ గారికి మోటివేట్ చేసి ఆయన చెప్తే వింటాడు. అంతా నీ ఆధ్వర్యంలో ఈ బదిలీలు జరుగుతున్నాయి, అక్రమ బదిలీలు జరుగుతున్నాయి కాబట్టి మీరు దయచేసి ఇవి మాత్రము మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము. ఇది రమేష్ గారిని ఖచ్చితంగా ఆపాల్సిందే. మా పరిధిలో ఉన్నటువంటి APNGOS మా పరిధిలో ఉన్నటువంటి ఎక్కడే వేకెంట్ ప్లేస్ ఉంది, క్లియర్ వేకెంట్ ఉంది కాబట్టి అక్కడ ఖచ్చితంగా మీరు చేయాల్సిందిగా బాధ్యతగా కోరుతున్నాము. లేదంటే తర్వాత పరిణామాలు కలెక్టర్ నోటీస్ తీసుకుపోతాము ఖచ్చితంగా. అలాగే నైట్ నైట్ ఆప్షన్ చేయకుండా ట్రాన్స్ఫర్ అప్లికేషన్ పెట్టడం కూడా నిన్న నైట్ బదిలీలు చేశాడు. కొంతమంది ఆఫీస్ సబార్డినేట్స్ కూడా వాళ్ళు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టకుండా కూడా వాళ్ళ అక్రమ బదిలీలు చేయడం జరిగింది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మీరు కరెక్ట్గా ఎస్సీ గారు గైడ్ చేసి దీన్ని ఆపాల్సిందిగా కోరుకుంటున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.